ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
Hi guys, welcome to my channel. ఈ వీడియోలో నా లడ్డు కౌంటర్ సేవా వీడియోస్ అంతా ఈ ఒక్క వ్లాగ్ లోనే షేర్ చేసుకుంటాను. మీ అందరికీ తెలుసు, నాకు first three days cashew cutting లో సేవ ఉంది. అలాగే ఫోర్త్ డే నుండి సెవెంత్ డే వరకు లడ్డు కౌంటర్ లోనే నాకు ఫోర్ డేస్ సేవ అలాట్మెంట్ అన్నమాట. ఈ ఫోర్ డేస్ వచ్చేసి నేను మీకు ఈ వీడియోలో ప్రజెంట్ చేసుకుంటాను. అలాగే మీరు thumbnail లో చూసినట్టుగా నేను లడ్డు కౌంటర్ లో నిజంగానే మనీ పే చేయాల్సి వచ్చిందండి. ఎంత పే చేశాను, అసలు ఎందుకు నా వల్ల ఏం mistake జరిగింది అనేది నేను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. దానికన్నా ముందుగా మన ఛానల్ టూ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ని రీచ్ అయిందండి. ఇదంతా మీ అందరి లవ్ అండ్ సపోర్ట్ వల్లే పాసిబుల్ అయింది. చాలా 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 thanks అండి నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. ఇంకా ముందు ముందు ఎంతకన్నా బాగా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీలో ఎవరన్నా నా వీడియోస్ ని చూస్తూ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా అది వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది.
నోటి
ఇంకా చాలా మంది నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారండి. ఇది నేను చెప్పడం కాదు, యూట్యూబ్ స్టూడియోలో నాకు నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్ ని ninety six percent of the people subscribe చేసుకోకుండానే చూస్తున్నారు. ఓన్లీ త్రీ పర్సెంట్ మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తున్నారు. ప్లీజ్ మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ప్లీజ్ ఇకనైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చి ఈ వీడియో చూడండి. Let's get into the video.
First day laddu counter లో సేవ. మనం ట్వెల్వ్ కల్లా లడ్డు కౌంటర్ లో రిపోర్ట్ చేయాలి. లడ్డు కౌంటర్ లో రిపోర్ట్ చేసిన తర్వాత మనకి ఏ కౌంటర్ అనేది అక్కడ స్లిప్ మీద రాసిస్తారు. ఆ కౌంటర్ కి మనం వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మనం సేవ అనేది డ్యూటీ చేయాలి. ట్వెల్వ్ టు సిక్స్ వరకు నా సేవ కాబట్టి ట్వెల్వ్ టు వన్ థర్టీ వరకు వాళ్ళు డ్యూటీలో ఉంటారు. వన్ థర్టీకి లంచ్ బ్రేక్ తీసుకుంటారు. తర్వాత షిఫ్ట్ చేంజ్ త్రీకి వస్తారనమాట. అప్పటి వరకు మనకి ఫ్రీ టైమే. ఆ లోపు మనం బయట కూర్చుని వెయిట్ చేయొచ్చు. మనం కూడా లంచ్ అక్కడికే వచ్చేస్తుంది. సేవ వాళ్ళు ఆ టైంలో మనకి డ్యూటీ ఉంటే గనక సేవ వాళ్ళకు కూడా లంచ్ అక్కడ లడ్డు కౌంటర్కే వస్తుంది. నేను కూడా ఒక టూ డేస్ అక్కడే తిన్నాను. సేవ చేసేసుకున్న తర్వాత నేను రూమ్కి వచ్చి ఫ్రెష్ అయిపోయి సత్సంగంకి వెళ్ళొచ్చేసిన తర్వాత కొంతసేపు స్వామివారి మాడవీధుల్లో కూర్చుని తిరగడానికని వచ్చాను. షాపింగ్ కూడా చేసుకోవచ్చని వచ్చాను. అలా షాపింగ్ చేసుకుని ఇలా కోనేరు ముందు కూర్చుంటే చల్లగాలిలో చాలా ప్రశాంతంగా ఉంటది.
ఆ నైట్ అంతా టెంపుల్ ముందు కొంతసేపు ఇలా తిరిగేసేసి మళ్ళీ సేవా సదన్కి వెళ్ళిపోయి అక్కడ రెస్ట్ తీసుకుని నెక్స్ట్ డే కూడా నాకు మార్నింగ్ నాకు కంటిన్యూగా ట్వెల్వ్ టు సిక్స్ డ్యూటీ కాబట్టి నెక్స్ట్ డే కొంచెం సేపు ఫ్లవర్ గార్డెన్ లో అలా చేశాను. కానీ నార్మల్ సేవ కన్నా కూడా లడ్డూ కౌంటర్ లో డ్యూటీ కొంచెం హార్డ్ గానే ఉంటది. అంటే మనం కంటిన్యూస్ గా వర్క్ చేయాల్సి వస్తుంది కాబట్టి కొంచెం టఫ్ గానే అనిపించింది. సెకండ్ డేనే ట్యూషన్ అంతా జరిగింది.
Hi guys, welcome to my channel. ఈ రోజు డేట్ వచ్చేసి టెన్త్ మే అన్నమాట. తిరుమల సేవలో ఫిఫ్త్ డే సేవ ఇన్ తిరుమల. ఈ రోజు నా డ్యూటీ వచ్చేసి లడ్డూ కౌంటర్ లో పడింది అనమాట. ఈ రోజు నాకు ఎక్స్పీరియన్స్ ఏంటంటే లడ్డూ కౌంటర్ లో పడింది కదా, చాలా క్రౌడ్ ఎక్కువ ఉంది. నాది వచ్చి షిఫ్ట్ ట్వెల్వ్ టు సిక్స్ వరకు షిఫ్ట్ అనమాట. నేను షిఫ్ట్ డ్యూటీలో వచ్చే రిపోర్ట్ చేసి పైకి వచ్చేసాను. నాది కౌంటర్ నెంబర్ ఫార్టీ ఎయిట్ పడింది. ఈ ఫార్టీ ఎయిట్ లో నేను లడ్డూస్ ఇస్తా ఉండగా బాగా క్రౌడ్ ఎక్కువ వచ్చేసారు. లడ్డూస్ ఇస్తున్నాను. లడ్డూస్ ఇస్తా ఉండగా ఒక ఒక డివోటీ వచ్చి ఎయిటీన్ లడ్డూస్ అడిగారు. ఎయిటీన్ లడ్డూస్ ఇస్తుంటే ఏమైందంటే ఆ అక్కడ లడ్డూ కౌంటర్ లో మనీ తీసుకునే ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు పక్క కౌంటర్ కి వెళ్ళారన్నమాట. నన్ను ఎయిటీన్ లడ్డూస్ ఇవ్వమని పక్క కౌంటర్ కి వెళ్ళారు. అప్పుడు ఏం జరిగిందంటే నేను ఎయిటీన్ లడ్డూస్ బదులు ఒక ఫైవ్ లడ్డూస్ ఎక్స్ట్రా ఇచ్చేసాను. ఎయిటీన్ లడ్డూస్ ప్లస్ ఇంకో ఫైవ్ ఎక్స్ట్రా లడ్డూస్ ఇచ్చాను. మీలో ఎవరన్నా లడ్డూస్ కౌంటర్ లో పడితే కనుక చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీ వల్ల mistake జరిగితే మీరు మనీ పే చేయాల్సి వస్తుంది. అక్కడ కౌంటర్ లో ఉన్న ఆఫీసర్ వల్ల mistake జరిగితే ఆఫీసర్ మనీ పే చేయాల్సి వస్తుంది.
దయచేసి మీలో ఎవరికన్నా ఎక్స్ట్రా లడ్డూస్ వస్తే గనక అక్కడికి ఇచ్చేసేయండి. ఎందుకంటే మీ వల్ల వేరే ఎంప్లాయీస్ కానీ ఇలా సేవా వాళ్ళు కానీ మనీ పే చేయాల్సి వస్తుంది. బై mistake ఏదన్నా కౌంటింగ్ తేడాతో వచ్చినా కూడా వాళ్ళు సిచ్యువేషన్ లో ఉండి వాళ్ళు మనీ పే చేయాల్సి వస్తుంది. కాబట్టి భక్తులు ఎవరన్నా ఎక్స్ట్రా లడ్డూస్ వస్తే వెంటనే వాళ్ళకి చెప్పండి. అక్కడ లడ్డూ కౌంటర్ లో mistake నా వల్ల జరిగింది కాబట్టి నేనే మనీ పే చేశాను. వాళ్ళు నన్ను మీరు మనీ కట్టాలని ప్రెషర్ ఏం చేయలేదు. ఇలా వాళ్ళు సిస్టమ్ లో లెక్క చూస్తా ఉండగా వాళ్ళకి లడ్డు ఫైవ్ లడ్డూస్ కౌంట్ అనేది తేడా వచ్చింది. ఇలా లడ్డు ఫైవ్ లడ్డూస్ ఎక్స్ట్రా ఇచ్చేసావక్క అని అన్నాడు అక్కడ కౌంటర్ లో ఉన్న అబ్బాయి. వాళ్ళు కూడా చాలా మంచోళ్ళు అండి స్టాఫ్, మనల్ని ఏమనరు. అప్పుడు వెంటనే నేనేమన్నానంటే సరే నా వల్ల mistake జరిగింది కదా, నేనే మనీ పే చేస్తానని నేనే చెప్పాను. అలా కొంచెం ఆ డే మాత్రం డిసప్పాయింటెడ్ గా అనిపించింది. కానీ నెక్స్ట్ డే అన్ని నాకు తర్వాత త్రీ డేస్ నేను కంటిన్యూగా లడ్డూ కౌంటర్ లోనే వర్క్ చేశాను. నాకు అంత ఇబ్బంది కూడా అనిపించలేదు. ఒక్కసారి mistake చేస్తాం కానీ ప్రతిసారి చేయం కదా. ఈ రోజు వచ్చేసి తిరుమలలో సేవలో నాది లాస్ట్ డే అన్నమాట. నెక్స్ట్ డే ఎలక్షన్ డే కాబట్టి ఎవరన్నా సేవ వాళ్ళు వెళ్ళిపోవాలనుకుంటే వెళ్ళిపోవచ్చని ముందు రోజే దర్శనానికి వెళ్ళమని చెప్పారు. యాక్చువల్ గా సేవకు వచ్చిన వాళ్ళకి సెవెన్ డేస్ కంప్లీట్ అయిన తర్వాత ఎయిత్ డే మనకి స్వామివారి దర్శనం ప్రొవైడ్ చేస్తారు. కానీ ఎలక్షన్స్ వల్ల మనల్ని వన్ డే ముందెళ్ళి దర్శనం చేసుకోమని ఆ రోజు పర్మిషన్ ఇచ్చారు. ముందు రోజు నైటే నేను దర్శనంకి వెళ్ళొచ్చాను. అంటే సెవెంత్ డేనే నేను డ్యూటీ అయిపోయిన తర్వాత, నా సేవా డ్యూటీ అయిపోయిన తర్వాత లడ్డూ కౌంటర్ నుండే డైరెక్ట్ గా నేను దర్శనంకి వెళ్ళిపోయి వచ్చాను. ఆ రోజు నాకు దర్శనం కూడా ఫైవ్ అవర్స్ పట్టింది దర్శనం టైమింగ్. అంటే క్రౌడ్ లేకపోయినా నాకు ఫైవ్ అవర్స్ నాకు దర్శనం టైం పట్టింది అనమాట. తర్వాత లాస్ట్ డే దర్శనం అయిపోయిన తర్వాత నేను
నా డ్యూటీ చేసేసుకుని సేవా సదన్కి వచ్చేసేసి నా లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకుని కొంతసేపు టైం ఉంటే ఆ టైం కూడా వేస్ట్ చేసుకుంటా ఫ్లవర్ రూమ్కి వెళ్ళేసి దండలు కట్టే దగ్గర హెల్ప్ చేసేసి తర్వాత ఇంకా టైం అయిపోతుంది కదా, నాకు బస్ టైం అయిపోతుంది అని చెప్పి ఈ ఐడి కార్డు స్కార్ఫ్ మనం సేవా సదన్ టూలో మనం వాళ్ళకి రిటర్న్ ఇచ్చేసేయాలండి. కానీ సేవ చేసిన తర్వాత సెవెంత్ డే మనం ఇలా ఐడి కార్డ్స్ అవి వెనక్కి ఇచ్చేస్తుంటే మాత్రం చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఏంటి అప్పుడే సేవ అయిపోయిందా, ఇప్పుడు వెళ్ళిపోవాలా అని అనిపించింది నాకైతే. ఆ చాలా బాధ అనిపించింది. ఇంతటితో నా సేవా వీడియోస్ అన్ని కంప్లీట్ అయిపోయినాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ తిరుపతి వెళ్ళాను. అంటే ఫిఫ్టీ విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లోనే మళ్ళీ నేను తిరుపతి వెళ్ళాను. ఎందుకు వెళ్ళాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చినాయని అనుకుంటున్నాను. నా సేవా సిరీస్ ఇంకా మీలో ఎవరన్నా మిస్ అయినట్లయితే నా వీడియోస్ అన్ని ఒకసారి చెక్ చేయండి. తిరుమల సేవకు సంబంధించిన వీడియోస్ అన్ని మన ఛానల్లో నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇంటికి వచ్చేసిన తర్వాత నేను స్వామివారికి పూజ చేసుకుని తెచ్చిన ప్రసాదాలన్నీ స్వామి దగ్గర పెట్టుకుని పూజ చేసుకున్నాను. That's it for today video. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Until then take care, bye bye, thank you for watching.